హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr. Junnu Shirisha Goud, BAMS and MS Ayurveda. చాలామంది పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చి చూయించుకుంటారు. చూయించుకొని మెడిసిన్స్ కానీ ప్రొసీజర్స్ కానీ వాళ్ళకి ఏదైతే అవసరమో అది డాక్టర్ చెప్పినట్టుగానే వింటారు. కానీ వాళ్ళు ఇంటికి వెళ్ళే ముందు, అంటే డాక్టర్ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళే ముందు వాళ్ళకి వచ్చే డౌట్ ఏంటి అంటే, మేడం ఆయుర్వేదిక్ మందులు వాడుతున్నాం కదా, మేము ఎలాంటి పథ్యం పాటించాలి, అంటే ఏవేవి తినాలి ఏవేవి తినకూడదు. ఆల్మోస్ట్ అందరూ అడుగుతున్న క్వశ్చన్ అది. ప్రతి ఒక్క ఆయుర్వేదిక్ డాక్టర్ని అడుగుతారు ఖచ్చితంగా, ఎందుకో నాకైతే తెలీదు. అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే ఆయుర్వేదిక్ మందులు వాడుతున్నారు కాబట్టి మేము పథ్యం అపథ్యం అని ఏవేవి తినాలి ఏవేవి తినకూడదు అని చెప్పమండి. మేము ఎందుకు చెప్తామంటే, మీకు ఒకవేళ మోకాలు నొప్పులు ఉన్నాయనుకోండి, మోకాలు నొప్పులు వచ్చేది వాతం వల్ల. ఏవైతే ఆహారాలు తిన్నప్పుడు మీకు వాతం అనేది ఇంక్రీజ్ అవుతుందో మీ బాడీలో, ఆ వాత ఆహారాన్ని మేము తినకూడదని చెప్తాం. అంతేగాని మీరు ఈ మందులు వాడుతున్నందుకు మేము ఇవి మానేయండి ఇవి తినండి అని చెప్పమండి. జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళలో ఆలుగడ్డ కానీ చామగడ్డ కానీ బ్రింజాల్ అంటే వంకాయ కానీ తినొద్దని ఎందుకంటామంటే వాటిలో వాతం ఎక్కువగా ఉంటుంది. ఆకుకూరలలో ఎక్కువగా ఆమ్ల అండ్ కషాయ రస ఉంటాయి. ఆమ్ల అండ్ కషాయ రస వల్ల వాత అండ్ పిత్త అనే దోషాలు ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. ఫ్లవర్, క్యాబేజ్ ఇవన్నిట్లో కూడా వాత అధికంగా ఉంటుంది. సో ఇవన్నీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేస్తే చాలా మంచిది. నాకు తెలిసి మీరు కానీ మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇదే అనుకుంటుండొచ్చు, ఆయుర్వేదిక్ మందులు వాడితే పథ్యం పాటించాలి అని. మందులకి ఎలాంటి పథ్యం ఉండదండి, మీకున్న రోగానికి మాత్రమే పథ్యం ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు అందరూ. తెలియని వాళ్ళకి తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel.